తిరుమల లడ్డూతో మొదలైన వివాదం ఇప్పుడు ఏకంగా స్వామివారి గర్భగుడి దాకా వచ్చేసింది ఆ వివాదం. జగన్మోహన్ రెడ్డి గారు రేపు స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంది యాక్చువల్గా. కాకపోతే ఆయన డిక్లరేషన్ ఇవ్వకపోతే కనుక ఆలయంలోకి ప్రవేశం లేదని చెప్పి టీడీపీ వాళ్ళు ఇండైరెక్ట్గానే చెప్తున్నారు. దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిక్లరేషన్ నేను ఇవ్వను అనే వాదాన్ని మాత్రమే ఆయన వినిపిస్తున్నారు. ఆయన చెప్పేది ఏంటంటే, నేను స్వామివారిని ఇప్పటి వరకు 10-15 సార్లు దాకా దర్శించుకున్నాను, అప్పుడు లేని నిబంధన ఇప్పుడు ఏంటి అని చెప్పి ఆయన వాదన. టీడీపీ వాళ్ళ వాదన ఏంటంటే ఆ డిక్లరేషన్ ఇచ్చే వెళ్ళాలి, ఆ నిబంధనని తూచా తప్పకుండా పాటించాలి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దానికి ఎగ్జాంపుల్గా గతంలో రాష్ట్రపతిగా ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారు డిక్లరేషన్ ఇచ్చారు, సోనియా గాంధీ గారు డిక్లరేషన్ ఇచ్చారు, మన బాబు గారు మాత్రమే ఎప్పుడు డిక్లరేషన్ ఇవ్వకుండా ఆలయంలోనికి వెళ్ళిపోతున్నారు అని చెప్పి వాళ్ళ వాదన. యాక్చువల్గా ఈ డిక్లరేషన్ విధానం అనేది తప్ప రైటా అనే దాని గురించి మాట్లాడుకుంటే కనుక ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చే వెళ్ళాలని చెప్పి నేను అంటాను. ఎందుకంటే వాళ్ళేం మనల్ని మతం మారిపోమంటలేదు. ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం, ఎంతో మంది భక్తులు ఆ స్వామివారిని నమ్మకంగా కొలుచుకుంటారు. అటువంటి ఆలయంలోకి స్వామివారి మీద భక్తి లేని వాళ్ళు ఎవరన్నా వెళ్ళి అక్కడ ఏదన్నా తప్పు చేశారనుకో, అది దేశవ్యాప్తంగా పెద్ద దుమారాన్ని లేపుతుంది. ఈవెన్ లడ్డూ విషయంలోనే దేశవ్యాప్తంగా ఎటువంటి స్పందనలు వచ్చాయో మీరే చూశారు. వాళ్ళు చెప్పేదేంటి, మిమ్మల్ని ఏం మేము మతం మార్చుకోమంటలేదు, కేవలం నాకు ఆ వెంకటేశ్వర స్వామి మీద భక్తి శ్రద్ధలు ఉన్నాయి, ఆయన మీద నమ్మకం ఉందని చెప్పి రాసి సంతకం పెట్టి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి అని అంటున్నారు. అలానే ఒకసారి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదా అంటే ఖచ్చితంగా అప్పుడు కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఈ రోజు ఉన్న మనిషి రేపొద్దున ఎలా ఉంటాడో తెలియదు, ఎలా బిహేవ్ చేస్తాడో తెలియదు. మీరు చూస్తున్నారు, ఈ రోజు ఈ రాజకీయ పార్టీలో ఉంటాడు, రేపొద్దున్న ఇంకో రాజకీయ పార్టీలో ఉండి ఆ నాయకుడినే తిడతాడు. మనిషి ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు. నువ్వు ఎప్పుడు వెళ్ళినా అన్య మతస్థులు అవుతే గనక ఆ స్వామివారి మీద నాకు నమ్మకం ఉంది, ఆల్రెడీ మీరు చెప్తున్నారు, అదే చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ వెంకటేశ్వర స్వామి మీద నాకు ఎంతో భక్తి ఉన్నదే అని చెప్తున్నారు కదా, అదే పేపర్ మీద రాసి ఇమ్మంటున్నారు, దాన్నే సంతకం పెట్టి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోమంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇంకో విషయం మాట్లాడడం కూడా జరిగింది. ఏంటంటే, నేను తిరుపతి వెళ్తున్నానని చెప్పి అక్కడికి నా పార్టీకి సంబంధించిన నేతలను ఎవరిని రాకోకుండా పోలీసుల చేత నోటీసులు ఇప్పిస్తుంది ప్రభుత్వం అని చెప్తున్నారు. మీరేం చెప్తున్నారు? మనం తప్పు చేయలేదు కాబట్టి మనకు దగ్గరలో ఉన్న ఏ ఆలయానికి వెళ్ళైనా పూజలు చేయించండి స్వామి, మేము ఎటువంటి తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి అని చెప్పి పూజలు చేయించండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ తిరుపతి లడ్డు విషయం మీద చాలా మంది భక్తుల్లో భయాందోళనలు నెలకొన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీ కార్యకర్తల్ని మీ మందనంతా తీసుకెళ్తే అక్కడ ఏదన్నా జరగకూడని ఏదన్నా జరిగిందనుకో, అప్పుడు మళ్ళీ తిరిగి గవర్నమెంట్ మీదే తోయటం జరుగుతుంది. ఇక్కడ మీరు లడ్డు విషయంలో తప్పు చేశారు అని అంటలేదు, అలానే టీడీపీ వాళ్ళు కూడా అబద్ధం చెప్పారు అంటలేదు. ఆ విషయంలో ఏం జరిగింది అన్నది ఆ భగవంతుడికే తెలియాలి. ఇంకా ప్రెస్ మీట్కి వచ్చి ఏదో సాక్ష్యాలతో సహా చూపిస్తానన్నారు. మళ్ళీ అదే కథ, రొటీన్ ప్రాసెస్. తిరుపతి గీకొనే విషయంలో ఎప్పుడూ రొటీన్ ప్రాసెస్ ఉంటుంది. అదే చెప్తారు, అదే కథ చెప్తారు. మళ్ళీ తప్పు చేయలేదు అని చెప్పి అంత గట్టిగా వాదనను వినిపించినప్పుడు తిరుపతికి మందలను వేసుకుని వెళ్ళటం ఎందుకు? ఆ డెకరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టకపోవడం ఏంటి అసలు? మిమ్మల్ని మతం మారిపోండి అని చెప్పట్లేదు. మీరు చెప్పేది ఎలా ఉందంటే ఆ ప్రెస్ మీట్లో మిమ్మల్ని ఏదో మతం మారిపోండి అన్నట్టు చెప్తున్నారు. కానీ అక్కడ జరిగేది ఏంటి? అన్య మతస్థులు ఎవరన్నా వస్తే ఆ డెకరేషన్ ఫామ్ మీద నాకు స్వామివారి మీద నమ్మకం ఉందా, ఆయన దర్శించుకోవాలి నేను అని చెప్పి ఒక చిన్న పేపర్ మీద రాసి దాని మీద సంతకం పెడితే చాలు అంటున్నారు. ఆ స్వామివారి మీద నాకు నమ్మకం ఉన్నది అనే మాట చెప్తున్నారు. కానీ రాతపూర్వకంగా దాన్నే రాసి ఇవ్వండి అంటే ఎందుకు రాసి ఇవ్వట్లేదు మీరు? ఇప్పుడు ఒక నిబంధన పెట్టుకున్న తర్వాత దాన్ని మనం పాటించకపోతే ఇంకెవడు పాటిస్తాడు అసలు? మనం ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు దాన్నే నేను పాటించను అంటే కనుక ఇంకెవడు పాటిస్తాడు అసలు? ఇప్పుడు తిరుపతిలో క్యూ లైన్లు ఉన్నాయి, 200 రూపాయలు, 300 రూపాయలు ఇలా క్యూ లైన్లు పెట్టుకున్నాం. ఇప్పుడు 200 రూపాయలు టికెట్లు తీసుకున్నవాడు 300 రూపాయల్లోకి వెళ్ళి నుంచి ఉంటానంటే ఊరుకుంటారా? అది నిబంధన అక్కడ. 200 రూపాయల టికెట్ తీసుకున్నవాడు 200 రూపాయల్లోనే వెళ్ళాలి, 300 రూపాయల టికెట్ తీసుకున్నవాడు 300 రూపాయల్లోనే వెళ్ళాలి. అలాగే అన్య మతస్థులు ఎవరన్నా వస్తే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి వెళ్ళాలి. అది నిబంధన అక్కడ. ఎన్ని పట్లు వచ్చినా, నేను ఒకసారి వచ్చాను, తర్వాత పట్టు వచ్చినప్పుడు నేను సంతకం చేయాల్సిన అవసరం లేదు ఏమో, తర్వాత వచ్చినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి మీద మీకు నమ్మకం లేకుండా లోపలికి వెళ్దాం అనుకుంటూ ఉండొచ్చు మీరు. ఎవరు చెప్తారు? ఇప్పుడు చాలా మంది ముస్లిమ్స్ అందరూ మక్కకి వెళ్తారు. కానీ అన్య మతస్థులు ఎవరన్నా ఆ మక్కకి వెళ్తానికి పర్మిషన్ ఉందా? అక్కడ లోపలికి వేరే మతస్థుల్ని ఎవరిని వెళ్ళినారు. కానీ మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏం జరుగుతుంది? అన్య మతస్థులు ఎవరైనా రావచ్చు. ఈ మతం ఆ మతం అనే భేదం లేదు, ఈ కులం ఆ కులం అనే భేదం లేదు. కాకపోతే స్వామివారి మీద మాకు నమ్మకం ఉంది అని చెప్పి ఒక నోట్ ప్యాడ్ మీద రాసిమ్మంటున్నారు, అంతే అక్కడ జరిగేది. దానికి పెద్ద రాద్ధాంతం చేసి ఇదెందుకు? అధికారంలో ఉన్నప్పుడు స్వామివారి గుడి దాకా రావడం ఎందుకని చెప్పి సెట్ వేసుకుని ఆయన అక్కడే దర్శించేసుకున్నారు. ఇప్పుడు ఆ స్వామివారే మిమ్మల్ని గుడికాడికి రానివ్వకుండా ఈ పరీక్ష పెట్టాడని అనుకోవచ్చు కదా మీరు. ఇంతమంది నాయకుల్ని ఇంతమంది జనాల్ని వేసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది తిరుపతికి? మీరు తప్పు చేయలేదు అని చెప్పి ఒక నమస్కారం పెట్టుకోవడానికి వెళ్తున్నాను అన్నారు. వెళ్ళండి, ఒక 10 మందో 20 మందో 40 మందో తీసుకుని వెళ్ళండి. మొత్తం కార్యకర్తలన్నా తీసుకుని వెళ్ళి అక్కడ ఏదన్నా జరిగితే ఎవడన్నా కొండపైన అల్లర్లు చెలరాగొడదాం అనుకున్నాడు అనుకో, తిరుపతికి ఉన్న పవిత్రత ఇంకా దెబ్బతినే అవకాశం ఉంది. ఇవన్నీ అవసరం అంటారా మనకి? శుభ్రంగా కాలినడకన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటా అన్నారు, వెళ్ళి దర్శించుకురండి, అంతా మంచి జరుగుతుంది మీకు.